తెలంగాణలో జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ స్థానానికి మాజీ మావోయిస్టు నేత జ్యోతి బరిలోకి దిగుతున్నారు. మావోయిస్టు పార్టీలో 19 సంవత్సరాలు పనిచేసి ప్రజా సమస్యల పోరాటానికి కృషి చేశారని, 2023 సంవత్సరంలో లొంగిపోయిన అనంతరం గ్రామంలో ప్రజల సమస్యలపై దృష్టి సారించినట్లు తెలిపారు. 3 ఏళ్ల క్రితం లొంగిపోయిన మాజీ మావోయిస్టు నేరళ్ల జ్యోతి సర్పంచ్గా పోటీ చేసేందుకు నామినేషన్ దాఖలు చేశారు. శివంగలపల్లికి చెందిన నేరెళ్ల జ్యోతి 2005లో దళ సభ్యురాలుగా చేరారు. కోనరావుపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2001లో 10వ తరగతి చదివిన జ్యోతి 19 ఏళ్ల ప్రస్థానంలో జిల్లా కమిటీ సభ్యురాలి స్థాయికి చేరారు. రాష్ట్ర ప్రెస్ ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. 2023లో అనారోగ్య కారణాలతో పోలీసులకు లొంగిపోయారు. ప్రస్తుతం గ్రామంలోనే ఉంటున్న జ్యోతి పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లలో శివంగలపల్లి సర్పంచ్ స్థానాన్ని బీసీ మహిళకు కేటాయించడంతో ప్రజాసేవ లక్ష్యంగా ప్రజాసేవ చేసే అవకాశం కోసం సర్పంచ్ పోటీలో పోటీ చేస్తున్నట్లు జ్యోతి తెలిపారు.
తిన్న కూర చేసి మనం మన ఊరికి మనకు అందుబాటులో ఉంటారా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు.
అందరికీ నమస్కారం. నాది rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం శివంకాలపల్లి గ్రామం. నేను ఒక 19 సంవత్సరాలు ప్రజల కోసం ఉద్యమంలో ప్రజల కోసం ప్రజల విముక్తి కోసం కొట్లాడిన, అంటే పోరాటం చేసిన, ఒక అణచివేత లేని రాజ్యం రావాలని కొట్లాడిన. తర్వాత ఇప్పుడు నేను ఒక 2 సంవత్సరాల ముందు 23లో నేను ఇంటికి వచ్చిన, సరెండర్ అయ్యి. ఇక్కడున్న ప్రజలకు నేను నా వంతుగా ఏదైనా చేయాలని అంటే ఇప్పుడున్న అవకాశాన్ని వినియోగించుకుని సర్పంచ్ అభ్యర్థిగా నేను సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసిన. ఇప్పుడున్న ఇక్కడ మా గ్రామాభివృద్ధి కోసం కూడా నేను ముందుండి పనిచేస్తానని, ఇక్కడ గ్రామ ప్రజలు కూడా నన్ను ముందుకు నడిపియాలని కూడా అనుకుంటుర్రు. వాళ్ళ ఆశీర్వాదం అయితే నాకు ముందు నుండి ఇప్పటి వరకు, నేను సరెండర్ అయినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు వాళ్ళ ఆదరణ నాకున్నది. ఇక్కడ ప్రజలు కూడా నన్ను పోటీ చేయడానికి ప్రోత్సహిస్తున్నారు. నువ్వు ఉండాలి, పని చేయాలని చెప్పేసి ప్రజలందరూ ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా ప్రజలకు ఖచ్చితంగా నా వంతుగా సాధ్యమైన మేరకు నేను పీడిత ప్రజల కోసమే పనిచేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ మా గ్రామ అభివృద్ధికి కూడా నేను ముందుండి పనిచేస్తాను.